Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ ఇద్దరు వైసీపీ ఎంట్రీకి జగన్ గ్రీన్ సిగ్నల్. ఆ ఇద్దరు సోదరులు రాజకీయంగా పదవీ విరమణ చేయనున్నారా? పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకునున్నారా? రాజకీయ వారసులను బరిలో దించనున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యంత సీనియర్ నాయకుడు dharmana prasada rao. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి మంత్రి పదవి అలంకరించారు dharmana prasada rao. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మంత్రిగా కూడా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో మరోసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ధర్మాన. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి రెండవసారి సీఎం అయ్యారు. ఆయన కేబినెట్లో కీలక పోర్ట్ఫోలియో దక్కించుకున్నారు ధర్మాన. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చారు. ధర్మాన ప్రసాదరావుకు బదులు ఆయన సోదరుడు కృష్ణదాస్ను తన కేబినెట్లోకి తీసుకున్నారు జగన్. మంత్రివర్గ విస్తరణలో కృష్ణదాస్ను తప్పించి ధర్మాన ప్రసాదరావును తీసుకున్నారు. అయితే ఈ ఎన్నికలలో సోదరులు ఇద్దరూ ఓడిపోయారు. అయితే వయోభారంతో ఇద్దరూ రాజకీయాల నుంచి తప్పుకోవాలని చూస్తున్నారు. తమ వారసులను రంగంలోకి దించాలని భావిస్తున్నారు. dharmana prasada rao సీనియర్ రాజకీయ నాయకుడు. పంచాయతీ స్థాయి నుంచి రాజకీయ అరంగేట్రం చేసి తనకంటూ ఒక ప్రత్యేకతను నిరూపించుకున్నారు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండల ఎంపీపీగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారిగా నరసన్నపేట నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. చిన్న వయసులోనే కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలలో మాత్రం ఓడిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలలో నరసన్నపేట నుంచి గెలిచిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. ప్రతిపక్ష పాత్రలో తనకంటూ ఒక గుర్తింపు సాధించుకున్నారు ప్రసాదరావు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికలలో గెలిచిన ఆయన రాజశేఖర రెడ్డి కేబినెట్లో కీలక మంత్రిత్వ శాఖను దక్కించుకున్నారు. dharmana prasada rao స్వయాన సోదరుడు కృష్ణదాస్. ఆయన కోసం రెండు వేల నాలుగులో సొంత నియోజకవర్గం నరసన్నపేటను వదులుకున్నారు dharmana prasada rao. తాను శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. తాను గెలవడమే కాకుండా సోదరుడు కృష్ణదాస్ను కూడా గెలిపించుకున్నారు ప్రసాదరావు. రాజశేఖర్ రెడ్డి ఉన్నంత వరకు ఆయన అడుగుజాడల్లో నడిచారు ఇద్దరు సోదరులు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో జగన్ వెంట అడుగులు వేశారు కృష్ణదాస్. కానీ dharmana prasada rao కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు dharmana prasada rao వైసీపీ గూటికి చేరారు. కానీ ఆ ఎన్నికలలో ఇద్దరు సోదరులు ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు గెలిచారు. ఈ ఎన్నికలలో మాత్రం వారసులను బరిలో దించాలని చూశారు. కానీ జగన్ అందుకు అంగీకరించకపోవడంతో ఇద్దరూ పోటీ చేసి ఓడిపోయారు. వచ్చే ఎన్నికలలో మాత్రం వారసులను బరిలో దించాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. జగన్ సైతం అంగీకారం తెలపడంతో ఇద్దరు వారసులను యాక్టివ్ చేయాలని భావిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.